నమస్తే అండి, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, rain lily పూలు అనేవి ఎన్ని పువ్వులు పూసాయో అనేది. మనకి వానలు పడేటప్పుడు ఇలా రైన్ లిల్లీస్ అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే ఇందులో చాలా కలర్స్ అయితే ఉంటాయండి. వీటి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ముందుగా వీటి పాట్స్ విషయానికి వస్తే కనుక చిన్న చిన్న పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. మనకి 2 లీటర్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో కూడా ఈ rain lily మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఇవి ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, సేమ్ అలానే విత్తనాలు అయితే మనకి ఉంటాయి అన్నమాట. దుంపల్లా ఉంటాయి అన్నమాట. ఆ ఉల్లిపాయలా ఉన్నదాన్ని భూమిలో పెట్టుకున్నట్లయితే పక్కన కూడా చాలా ఉల్లిపాయల కింద వచ్చి మొక్క అయితే పెరుగుతూ ఉంటుందండి. అందుకనే మనం సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. అంటే ఆ సాయిల్లో కొంచెం ఇసుక కలుపుకుని మీరు మొక్కనైతే పెట్టుకోవాలండి. ఇసుక కలుపుకోవడం వల్ల సాయిల్ అనేది లూజ్గా ఉంటుందన్నమాట. దుంపలు లోపల ఎక్కువగా అవడానికి స్పేస్ కూడా ఉండి మొక్కలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. దీని వాటరింగ్ విషయానికి వస్తే కనుక మనం రోజు కూడా వాటరింగ్ అయితే ఇవ్వాలండి. సమ్మర్ సీజన్లో ఈ పువ్వులైతే పుయ్యవన్నమాట. ఎప్పుడైతే వాన పడుతుందో ఆ నెక్స్ట్ డే కానీ మొగ్గలైతే వచ్చేస్తాయండి. చాలా తొందరగా అయితే ఎప్పుడు వాన పడుతుందో అప్పుడు రైన్ లిల్లీస్ అనేవి ఖచ్చితంగా పూస్తాయన్నమాట. ఇవి మొన్న అంతకుముందు రోజు వాన పడడం వల్ల చూసారు కదండి, 2 రోజులకే ఇంత ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది అనమాట రైన్ లిల్లీస్కి. ఇవి ఎండ పడుతూ ఉంటుంది కదండి, ఎండ ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఉంచినా ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ rain lily ప్లాంట్కి విత్తనాలు కూడా మనం సేకరించుకోవచ్చు అనమాట. మనకి చిన్న చిన్న కాయల కింద వస్తాయండి. వాటిని ఎలా కలెక్ట్ చేసుకోవాలి అనేది ఒక వీడియో ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చితే చూడండి. ఈ రైన్ లిల్లీస్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చాలా ఉంటాయండి. చాలా రంగులు అయితే ఉంటాయి అన్నమాట. అలాగే హైబ్రిడ్ రైన్ లిల్లీస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు చూసారు కదండి, ఈ వీడియోలో చాలా కలర్స్ అయితే మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే పూసాయి అన్నమాట. ఇది వచ్చేసి హైబ్రిడ్ rain lily అన్నమాట. చూసారు కదండి, ఆనియన్ కలర్ అన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా మన rain lily ప్లాంట్స్ని అయితే ఈజీగా ఇంట్లోనే పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే నాకు లైక్ చేయండి. అలాగే ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి.